ఓం శ్రీ వారాహి దేవ్యే నమః. ఈరోజు చూడబోయే వీడియో ఏంటి అంటే కనుక, ఎంతోమంది చాలామంది అప్పులో ఉన్నాము, మా అప్పుల బాధలు అస్సలు తీరటం లేదు అని చెప్పి అనుకునే వాళ్ళకు కూడా ఈ వీడియో చాలా బాగా ఉపయోగపడుతుందండి. ఎందువల్ల అంటే నిజంగా అండి, ఒక గ్లాస్ వాటర్తో ఈ పరిహారం చేయండి, రెండు లక్షల పదివేలను మీరు మూడు రోజులలో అప్పు తీర్చుకోగలరు. అంత శక్తివంతమైన పరిహారాన్ని ఇప్పుడు మీకు తెలియజేయబోతున్నాను. నమ్మకం ఉన్న వాళ్ళందరూ కూడా చేసి చూడండి. ఎప్పుడైతే ఈ వీడియోను చూస్తున్నారో ఆ రోజే మీకు స్టార్ట్ చేయండి, అద్భుతం అనేది మీకు కనిపిస్తుంది. ఇక ఈరోజు వెళ్ళడానికి వీడియోలోకి వెళ్ళడానికి ముందు ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి, చిన్న లైక్ అయితే ఇవ్వండి, ఫ్రెండ్స్ అందరికి కూడా షేర్ చేయండి. ఇంకా నిజంగా గ్లాస్ వాటర్తో చేసే పరిహారం అనేది చాలా బాగా ఉపయోగపడుతుంది. ఎన్నో రకాల పరిహారాలు తెలియజేశాను. పొద్దున్నే లేవగానే మనం చేసే ఒక్కొక్క పరిహారానికి నిజంగా అమ్మవారు చూపించే మహా అద్భుతాలు కూడా ఎన్నో ఉన్నాయండి. అలాంటి వాటిల్లో ఈరోజు మనం చూడబోయే ఈ పరిహారాన్ని మనం నిజంగా చాలా అద్భుతం అండి. ఒక ఒకరైతే తెలిసిన వాళ్ళు, నాకు తెలిసిన ఒక విధం అన్నమాట. తను కూడా అసలు వా ఎలా చేయాలి, ఎట్లయితే అప్పు తీరిపోతుందని చెప్పేసి ఆలోచించుకొని ఆ విధానంగా చేసుకున్నది. తను తన కోరిక నెరవేర్చుకుంది. గ్లాస్ వాటర్తో ఉదయాన్నే లేవగానే ఓం శ్రీం అనే మంత్రాన్ని అనుకొని వాటర్ తాగాలి అని చెప్పేసి ఒకసారి నేను చెప్పాను వీడియోలో. ఆ వీడియో కనుక మీరు చూసినట్లయితే మీకు అర్థమవుతుంది. అసలు స్టడీస్ గురించి కూడా, హెల్త్ గురించి కూడా ఇలా చేసుకున్నట్లయితే ఉదయం లేవగానే, అంటే ఈరోజు చెప్పే పరిహారం ఇది కాదండి, మనకు రిజల్ట్ అనేది చాలా బాగా వచ్చేస్తుంది. ఆ వీడియో నేను పెట్టాను, ఒకసారి చూడండి. ఉదయాన్నే లేవగానే శ్రీం అనే మంత్రాన్ని బీజాక్షరాన్ని అనుకుంటూ లేచి చేశాను, వాళ్ళకు కూడా మంచి జరిగిందని చెప్పి చెప్పారు. కాబట్టి ఈ విధంగా చేసుకోండి. శ్రీం అనే మంత్రాన్ని కూడా తాగమని చెప్పండి. అలాగా మీరు ఎన్నో రిజల్ట్ పొందాము అని చెప్పి చాలామంది అనుకుంటారు కదా. ఈరోజు కూడా చూడబోయే ఈ వీడియో మీకు నిజంగా మీ లైఫ్లో మంచి ఫలితం అయితే వచ్చేస్తుంది. మీకు అప్పు అయితే తీరిపోతుంది. ఎంతమంది ఎవరు అడిగినా ఎవరు ఇస్తారో, మనకు అప్పు ఇవ్వాలన్నా కూడా ఎవరైనా షూరిటీ అడుగుతుంటారు, డాక్యుమెంట్స్ పెట్టాలని అడుగుతూ ఉంటారు. అలాగే ఎన్నో రకాల కష్టాలు పడే మనం పైకి వస్తూ ఉంటాము. ఇప్పుడు మనము ఒక మంచి స్టేజ్కి వచ్చాము అంటే ఇలాంటి విషయాలు మన జీవితంలో జరగబట్టే, అంటే ఎంత పక్వానికి వస్తున్నాము అంటే ఇలాంటి కొన్ని ప్రతి విషయాల్లో మనకు మనము నేర్చుకున్నప్పుడు, మన లైఫ్లో నేర్చుకున్నప్పుడు నిజంగా జీవితం అంటే ఇలా ఉంటుంది, మనం ఒక స్ట్రాంగ్ అవ్వాలి అంటే ఇలాంటి కష్టాలు మనకు దాటి రావాలి అనే విషయాన్ని మనం తెలుసుకుంటున్నాము. అలాగా మన జీవితంలో ఎప్పుడైతే వారాహి అమ్మవారు వచ్చారో అప్పటి నుంచి కూడా అందరికీ కూడా ఒక మంచి మన తల్లి కన్న తల్లి ఎలా అయితే మనకు సేద తీరుస్తూ ఉంటారో, ఎలా అయితే మంచి మాటలతో మనకి మంచి దారి చూపిస్తూ ఉంటారో అలాగే అమ్మవారు కూడా అనుకుంటూ ఉన్నామండి. ఈరోజు వారాహి అమ్మవారిని తలుచుకొని ఎవరైతే పూజలు పరిహారాలు చేస్తూ ఉంటారో వారందరూ కూడా అండి ఈ ఇప్పుడు చెప్పబోయే ఈ పరిహారం చేసుకోండి. మీకు ఒక మనీ గురించి మట్టుకే కాకుండా అన్ని అర్జెంటుగా రెండు లక్షలు కావాలి, మూడు లక్షలు కావాలి అనుకొని చెప్పేసి అనుకున్న వాళ్ళు కంపల్సరీ ఇలా చేసుకోండి. ఏ విషయం అయితే జరగాలని అనుకుంటున్నారో, ఒక స్టడీస్ కావచ్చు, ఒక హెల్త్ కావచ్చు, మీకు ఒక జాబు గురించి కావచ్చు, మ్యారేజ్ గురించి కావచ్చు, మీకు ఏదైతే విషయం జరగాలని చెప్పి అనుకుంటున్నారో అది మనసులో తలుచుకొని మీరు చేయండి. కంపల్సరీ మూడు రోజులలో మీ కోరిక నెరవేరుతుంది. ఒక్కొక్కరికి నాలుగు రోజులు పట్టచ్చు, ఒక్క రోజులో జరగవచ్చు. అలాగా మీరు జరిగేంత వరకు కూడా ఒక ఫైవ్ డేస్ అయినా సరే, సిక్స్ డేస్ అయినా సరే, సెవెన్ డేస్ అయినా సరే మీరు ఓపికతో గనక ఇప్పుడు చెప్పినట్టుగా మీరు చేయగలిగితే నిజంగా మీ జీవితంలో, అందరి జీవితంలో చాలామందికి అయితే రిజల్ట్ వచ్చింది. ఇది ఇది అనుకుంటూ ఉంటాం ఎన్నో రోజుల నుంచి కూడా తీరలేని అప్పులన్నీ కూడా మనకు తీరాలంటే ఇవ్వాల్సిన వాళ్ళు ఇవ్వకుండా ఇబ్బంది పెడుతుంటారండి. రావాల్సిన డబ్బులు ఒక చోట నుంచి రాకుండా గనక ఇబ్బంది పడుతుంటామో మనకు తెలుసు. అలాంటిది పరిహారం చేస్తే గనక నిజంగా వారాహి అమ్మవారిని తలుచుకొని చేసిన మీరు ఈ విశ్వాన్ని ఎవరైతే నమ్ముతూ ఉన్నారో విశ్వాన్ని తలుచుకొని చేసినా సరే మంచి రిజల్ట్ అనేది కనిపిస్తుంది. ఇక ఈ పరిహారం అనేది ఈరోజు చేసుకోవచ్చు, శుక్రవారం రోజు చేసుకోవచ్చు. మనకు సంబంధించింది అయితే శుక్రవారం నాడు స్టార్ట్ చేయండి. లేదు నాకు ఒక హెల్త్ పరంగా చేసుకోవాలనుకున్న వాళ్ళైతే ఈరోజు చేయండి. అంటే ఈరోజు, రేపు శనివారం చేసుకోండి. ప్రతిరోజు కూడా మంచి రోజేనండి. ప్రతిరోజు కూడా మీరు చేసుకోవాల్సిందే. ఇక ఒక గ్లాసు గ్లాస్ తీసుకోండి, కొత్త గాజు గ్లాస్ తీసుకోండి. ఇంతవరకు కూడా మీరు అది వాడింది కానీ, అంటే మనం దేనికైనా వాటర్ తాగడానికి కానీ అలా కాకుండా పరిహారాలు చేయడానికి మాత్రమే దీన్ని ఉపయోగించండి. అలా కొత్తగా ఒక గాజు గ్లాస్ తీసుకొని స్టార్ట్ చేస్తే కనుక చాలా మంచి రిజల్ట్ వస్తుందండి. అలాగా మీరు ఒక గాజు గ్లాస్ తీసుకొని అందులో వాటర్ సగానికి కానీ ఫుల్లుగా కానీ మీరు తీసుకోవచ్చు. తీసుకొని ఈ పరిహారాన్ని మీరు ఉదయాన్నే కానీ ఉదయాన్నే కానీ మీరు ఎప్పుడైతే లేస్తారో బ్రహ్మముహూర్తంలో చేస్తే చాలా అద్భుతం అండి. అంటే మీరు ఒక మూడున్నర నుంచి నాలుగున్నర సమయంలో ఐదు గంటల లోపైనా సరే ఈ పరిహారాన్ని చేసుకోవచ్చు. ఉదయాన్నే లేవగానే బ్రష్ చేసేసి గ్లాస్ వాటర్ తీసుకొని ఆ వాటర్ తీసుకున్న గ్లాసుని మీ ఎడమ చేతిలో పెట్టుకొని కుడి చేతిని ఆ గ్లాస్ మీద మూత ముయ్యండి. మూసి మీరు ఏం చేయాలి అంటే ఎప్పుడు కూడా మనము విశ్వానికి ఏం తెలియజేస్తుంటాం, మనకి ఏదన్నా ఒక అవసరం అనుకున్నప్పుడు, నాకు ఇలాంటి అప్పు తీరాలనుకున్నప్పుడు విశ్వానికి ధన్యవాదాలు తెలియజేయండి. ప్రతి ఒక్క విషయంలోనూ విశ్వం అనేది మనకు సహాయం చేయకపోతే, తోడ్పడకపోతే నిజంగా మనం ఏమీ సాధించలేమండి. అందువల్ల అలాంటి ఒక్క విశ్వానికి ధన్యవాదాలు తెలియజేస్తూ ఆ వాటర్తో ఓం శ్రీం అనే మంత్రంతో పాటు బీజాక్షరంతో పాటు మీ అందరికీ తెలుసు వజ్రఘోషం అనే మంత్రాన్ని కూడా మీరు అంటే వారాహి అమ్మవారి సింహవాహనం వేరండి, వజ్రఘోషం వేరు అండి. మీరు ఒక ఐదు సార్లు అనేది తొమ్మిది సార్లు పదకొండు సార్లు ఓం శ్రీం అనుకోవచ్చు, వజ్రఘోషం అనుకోవచ్చు. మీరు మనీ కోసం చేసే వాళ్ళైతే మీరు వజ్రఘోషం అనుకోండి, లేదు ఓం శ్రీం అనుకోండి. ధన్యవాదాలు విశ్వానికి ధన్యవాదాలండి. ఎందుకంటే నేను ఇలాంటి అప్పుల బాధల నుంచి నన్ను బయటపడవేసినందుకు విశ్వానికి ధన్యవాదములు అని చెప్పేసి తెలియజేస్తూ మనం చేయాలండి. ఎప్పుడైనా సరే నిజంగా తిట్టుకుంటున్న జాతకం అనేది మారటం లేదని చెప్పేసి మనం ఏదైతే రిపీటెడ్గా అంటుంటామో అదే విశ్వానికి కనెక్ట్ అవుతుందండి. అలా కాకుండా విశ్వానికి పాజిటివ్గా మనం మాట్లాడే మాటలే తొందరగా కనెక్ట్ అవుతాయి. అందువల్ల అలా మాట్లాడుకుంటూ ఈ వాటర్ని మీరు తాగాలండి. అలా ఒక ఐదు నిమిషాల పాటు అనుకుంటూ ఈ వాటర్ని ఎవరి కోసం అయితే చేస్తున్నారో వాళ్ళు తాగండి. అలా చేయలేని వారు దూరంగా ఉన్నారు, మాకు బ్రదర్స్ కోసము మా అమ్మ నాన్న కోసము హెల్త్ బాగుండటం లేదని చెప్పేసి అనుకున్న వాళ్ళైతే మీరు వాళ్ళ కోసం అని అనుకొని ఆ వాటర్ని మీరు వాళ్ళు తాగలేరు కాబట్టి వాళ్ళ గురించి మీరైనా సరే తాగవచ్చు. ఎందుకంటే వారు వేరే వేరే చోట ఉన్నారు, వాళ్ళ కోసం మీరు చేస్తున్నారు, మనసు కోసం మనస్ఫూర్తిగా మీరే తాగండి, ఖచ్చితంగా పనిచేస్తుందండి. వాళ్ళకు ఒక మంచి పాజిటివ్ ఎనర్జీ అనేది కలుగుతుంది. ఇలా ఒక్కసారి మీరు సరదాగా అయినా సరే స్టార్ట్ చేసి చూడండి, మీకే తెలుస్తుంది ఈ పరిహారము రిజల్ట్ అనేది ఎంత పవర్ఫుల్ అనేది. మీకు ఎటు సైడ్ నుంచి మనసు మనీ వస్తుందని లేదండి, మనీ విషయంలో కానీ మనకు జరగాల్సిన మంచి విషయాలు కానీ ఖచ్చితంగా మనకు చేకూరుస్తుంది. వాటర్కి అంత పవర్ ఉంటుందండి. నిజంగా వాటర్తో మనం ఏదైతే మాట్లాడుతూ ఉంటామో, ఏదైతే అడుగుతూ ఉంటామో అది నిజంగా మన దగ్గరికి చేరుస్తుందన్నమాట. ఖచ్చితంగా ఒకసారి ప్రయత్నం చేసి చూడండి. ఇక ఈ వీడియో మీ అందరికీ కూడా ఎంతో ఉపయోగపడుతుంది అనుకుంటూ నచ్చితే కనుక ఒక్క చిన్న లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మీరు ఒక గ్లాస్ తీసుకొని మంచిగా మీ కోరికను చెప్పుకోండి. బ్రహ్మ ముహూర్తంలో చెప్పుకున్నట్లయితే మీ కోరిక కంపల్సరీ నెరవేరుతుంది. గాజు గ్లాస్ తీసుకోండి, మీ కోరిక ఏదైనా సరే చెప్పుకోండి. హెల్త్ పరంగా మీకు బ్రహ్మ ముహూర్తంలో ఐదు గంటల లోపైనా సరే ఈ పరిహారం చేసుకోవచ్చు. ఉదయాన్నే లేవగానే బ్రష్ చేసేసి గ్లాస్ వాటర్ తీసుకొని ఆ వాటర్ని తీసుకున్న గ్లాసుని మీ ఎడమ చేతిలో పట్టుకొని కుడి చేతిని ఆ గ్లాసు మీద ముయ్యాలండి. మూసి మీ కోరికను చెప్పుకోవాలి విశ్వానికి. మీకు మీరేం తెలియజేస్తుంటాం, మనకి ఏదైనా ఒక సమస్య ఉంది అనుకోండి, ఆ సమస్య అప్పు తీరాలి, అప్పు తీరాలని చెప్పేసి ధన్యవాదాలు తెలియజేయండి. అలా తెలియజేసి మీ కోరిక చెప్పుకోండి.